హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే అడవి ఉసిరికాయల పచ్చడి అయితే చేస్తున్నానండి. అందుకోసం 1.5 కిలో అడవి ఉసిరికాయలు అయితే తెచ్చాను. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను. ముందుగా మెంతులు అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుందాం. బాగా దోరగా అయితే వేయించుకుందాం. అందులోకే సాసులు ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకుందామండి. వేసుకొని ఎక్కువ టైం అయితే వేయించకూడదు, వెంటనే అయితే దించేసుకుందాం. సాసులు ఎక్కువ టైం వేగితే నల్లగా అయిపోతుంది. ఇప్పుడైతే వీటిని పూర్తిగా చల్లారనిద్దాం. చల్లగా ఆరిని మిక్సీ అయితే కొట్టుకుందామండి. మిక్సీ కొట్టుకుందాం చల్లగా ఆరిని. ఆ లోపు అయితే ఆయిల్ వేసేసుకుందాం. గోల్డ్ విన్నర్ ఆయిల్ అన్నమాట. ఇప్పుడైతే ఉసిరికాయల్ని ఇలా ఘాట్లు పెట్టుకుందామండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల లోపల ఉప్పు కారం పట్టి పచ్చడి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా ఘాట్లు పెట్టుకోకపోతే లోపలి వరకు ఉప్పు కారం పట్టదు. బయట స్టోర్ చేసుకున్న 2-3 మంత్స్ దాకా ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి 6 మంత్స్ దాకా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే టేస్ట్కి టేస్ట్ రెండూ బాగుంటాయి అన్నమాట. నేనైతే వీటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న ఉసిరికాయలకు మొత్తం ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకున్నానండి. చూడండి, అన్నిటికీ ఘాట్లు పెట్టుకున్నాను. ఆయిల్లో అయితే వేసేద్దాం. వేసేసుకొని బాగా వేపుకోవాలండి. ఇవి వేగడానికి కాస్త టైం పడుతుందండి. నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ అయితే వేపుకోవాలి. చూడండి, ఉసిరైతే బాగా వేగిపోయాయి. ఇలా అనుకుంటే అలా చూడండి వేగిపోయాయి కాబట్టి మొత్తం అయితే తీసేసుకుందాము. ఆయిల్ లేకుండా తీసేసుకుందాం. హాఫ్ కిలో ఆయిల్ అయితే వేసానండి, ఇంకాస్త ఎక్కువగానే వేసుకున్నాను. ఇప్పుడు 1.5 కిలో ఉసిరి పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. ఉసిరినైతే ఇలా వేపు తీసుకున్నాను. 50 గ్రాముల చింతపండు తీసుకొని నీట్గా పిసికి గుజ్జు తీసేసి స్టవ్ మీద పెట్టి ఇలా అయితే ఉడికించుకున్నానండి దగ్గర పడే వరకు. అదైతే ప్రాసెస్ చూపించలేదు, అలా చేశాను. తిరగబాతలేకైతే పొట్టు వలుసుకున్న తెల్లగడ్డపాయలు గుప్పెడు, కరివేపాకు, ఎండుమిర్చి, అందులోకే సాసులు మెంతాలు 1 టేబుల్ స్పూన్ వేస్తానండి. పచ్చడిలోకైతే సాసులు మెంతాలు పొడి, ఆవాలు మెంతులు పొడి, కచ్చా పచ్చాగా తెంచుకున్న తెల్లగడ్డపాయలు, ఉప్పు, కారం, పసుపు ఈ మాత్రం అండి. ఇప్పుడైతే మనం పెట్టుకున్నాం కదా ఆయిల్, ఆయిల్లో అయితే పోపు పెట్టి దించి పెట్టేస్తాం. ఎందుకంటే అది ఆరాలి కాబట్టి. సాసులు అంటే మీరు ఆవాలంటారండి, ఆవాలు అయితే వేసుకుందాం. ఆవాలు సిట్టుపట్లాడుతున్నాయి. 1 టేబుల్ స్పూన్ మెంతాలు కూడా వేసుకుందాం. మెంతులతో పాటు చూడండి తెల్లగడ్డపాయలు, ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. అది పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ లోపు అయితే మనం మెంతులు, సాసులు పొడి, తెల్లగడ్డపాయలు, దాంతోపాటు ఉప్పు చూడండి ఒక గుప్పెడు వేసుకున్నాను. గుప్పెడికి పైనే వేసుకుంటాను ఉప్పు అయితే. కారం, ఉప్పు ఏమాత్రం, కారం ఏమాత్రం వేసుకున్నామో దాంట్లో కారం ఒక గ్లాస్ అనుకోండి. కారం ఒక గ్లాస్ వేసుకుంటే ఉప్పు అయితే ముప్పావు గ్లాస్ వేసుకోవాలండి, అది కొలత. పసుపు ఎక్కువైతే అవసరం లేదు. మొత్తం వేసి కలిపేశాను ఉసిరిలో. పోపు అయితే పెట్టుకోవాలి, అదేనండి తిరగబాత. అదైతే చల్లారాలి. ఇట్లా మొత్తం కలిసేలాగైతే ఉసిరిలోకి వేయాల్సిన మసాలాలన్నీ వేసి బాగా పట్టించేద్దాం. మొత్తం వేసి కలిపేశాను ఉసిరిలో. పోపు అయితే పెట్టుకోవాలి, అదేనండి తిరగబాత. అదైతే చల్లారాలి. ఇట్లా మొత్తం కలిసేలాగైతే మొత్తం పట్టించేసాం కదండి. విత్తనాలు అనేది పూర్తిగా మీ ఆప్షను. నేను అలాగే ఉండనిద్దాం అనుకున్నాను, ఉన్నా ఇబ్బంది లేదు. తర్వాత అయితే మా పాప తీసేయమ్మా బాగుంటుంది అంటే ఇలా తీసేస్తున్నానండి. అది కూడా ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు, చాలా ఈజీ ప్రాసెస్. చూడండి అంతే, ఉడికిపోయింది కాబట్టి ఉసిరి విత్తనాలు అయితే వచ్చేస్తాయి. ఇలా మొత్తం అయితే ఉసిరిలోని విత్తనాలన్నీ కూడా నేను ఆల్మోస్ట్ తీసేసాను. ఇంకా మీకు చూపించడానికి మాత్రము 3 కాయలు పెట్టానండి. ఇలాగే ఉన్నా బాగుంటుంది, వద్దు అనుకున్న వాళ్ళైతే చూడండి తీసేయచ్చు అన్నమాట. నేనైతే మా పాప కోసం తీసేస్తున్నాను, లేదా అలాగే పెట్టనిస్తాను. ఇప్పుడైతే తిరగబాత పెట్టుకుందామండి. అంటే తిరగబాత పోసేసుకుందాం, ఆరిపోయింది. మేమైతే తిరగబాత అంటాము, మీకు అందరికీ అర్థమయ్యే భాషలో అయితే పోపు అయితే పెట్టేసుకున్నాను. మొత్తం కలిసేలాగైతే ఒకసారి కలిపేసుకుందాం శుభ్రంగా. నోట్లో నాలుక నాట్యం చేస్తుంది అనుకోండి చూస్తుంటే నాకైతే.
ఫైనల్గా మన అడవి ఉసిరికాయల పికిల్ అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే నోట్లో నాలుక నాట్యం చేస్తుంది అనుకోండి, లాలా జలాలు ఊరిపోతున్నాయి, అంత బాగా కుదిరింది. దీన్నైతే ఈ డబ్బాలో వేసి 3 రోజులైతే కదపకుండా స్టోర్ చేసి పెట్టుకుందాము. తర్వాత అయితే మనం అన్నంలో తిన్నా ఎందులో తిన్నా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కూడా బాగుందండి. కాకపోతే 3 రోజుల తర్వాత అయితే ముక్కకి మసాలాలు, ఉప్పు, కారాలు బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇప్పుడైతే వేసేస్తాను ఉండండి, వేసేస్తారు. దీన్ని అయితే 3 డేస్ తర్వాత మళ్ళీ అయితే వీడియో తీస్తానండి. ఉంటాను, బాయ్.